Sir నమస్తే. ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ జగన్ వస్తేనే బాగుంటుంది. జగన్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎక్కువగా ఉన్నాయి. విరివిగా అందరు పేదవాడి కూడా గమనించి అందరికీ బాగా లబ్ధి చేకూరుతుంది. ప్రతి గడపకి జగన్ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము కాదు, కోవూరు నియోజకవర్గం కాదు, ఆల్మోస్ట్ మొత్తం అందరూ జగన్ జగన్ అని, జై జగన్ అని రాష్ట్రం పలుకుతుంది. నెక్స్ట్ టైం జగన్ వస్తేనే మంచిదని నా అభిప్రాయం. మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ ఈ వచ్చిన పథకాలన్నీ ఇవ్వడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసిన చంద్రబాబు నాయుడు ప్రజలకి ఏం లబ్ధి చేకూర్చాడు? ఒక నిరుద్యోగ భృతి చేశాడా? ఒక ఆర్బీఐ వృద్ధి చేశాడా? రైతులకి ఏమైనా పట్టించుకున్నాడా? ఒక అన్ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు రప్పించాడా? ఏం లేదు. మళ్ళీ జగన్ వస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం.
Thank you sir.
Thank you.
Sir నమస్తే. అదేవిధంగా మీకు ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
మేము జగనేనండి ఫస్ట్ నుంచి కూడా.
ఎందుకని సార్?
ఆయన ఉండే విధానం మనకి చేసే ఏ ఇంతకుముందు ఎవరైనా సరే మన ఎమ్మెల్యేల కాడికి ఆఫీసుల కాడికి పోవాలంటే ఒక సెకండ్ ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు జగన్ సార్ వచ్చినాక, సీఎం గారు జగన్ అయినాక డైరెక్ట్గా వెళ్ళి మా సమస్యలు ఏదైనా సరే ఎమ్మెల్యే గారికి డైరెక్ట్గా చెప్పుకునే స్వతంత్రంగా అది మనకు వచ్చింది. మాకు ఇప్పుడు ప్రస్తుతం జగన్ ఉన్నాడు, ఇంకా మీదట కూడా జగనే రావాలని కోరుకుంటున్నాం.
సార్ ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం అంతే.
జగన్ వస్తేనే బాగుంటుంది. జై జగన్.
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రావాలని మీరు అనుకుంటున్నారా?
మన సీఎం చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నాము.
ఎందుకని సార్?
ఆయన పరిపాలన ఎట్టుందో మీకు తెలిసిందే. ఆయన అయితే బాగున్నాడు, మహానుభావుడు.
సరే
కానీ నేను వేసిన పథకాలన్నీ దేనికి పనికిరావు. అమ్మ ఒడి అని ఈ ల్యాండ్ షాప్ వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇవాళ అవసరమా? మాలాంటి పేదవాళ్ళకి, బేదల వాళ్ళకి ఇవ్వాలి. ఆటో వాళ్ళకి ఏమయ్యా ప్రతి ఒక్క ఉంది. అమ్మ ఒళ్ళు అంటే అన్ని కోట్ల బళ్ళకి ఇచ్చాడు, మా బిడ్డలకి ఇలా పేదవాళ్ళం అద్దాన్ని గమనించుకుని ఇవ్వాలి.
సార్, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం సార్?
సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలకి మేలు చేసే గవర్నమెంట్ రావాలని నేను కోరుకుంటున్నాను.
అదే ఏ గవర్నమెంట్ బాగుంటుందని
ప్రజలందరూ బాగుండాలి. అందరూ ఒకటే కాదు సార్, ఎవరు కష్టం వాళ్ళు చేసుకుని బతకాల్సిందే. ఎవరు గవర్నమెంట్లో ఎవరైనా చేసినా ఏముంది సార్.
మీ అభిప్రాయం ఏంటి అంతే, ఫలానాని ఏం లేదు, మీ అభిప్రాయం ఏదైతే బాగుంటుంది అంతే.
ఇప్పుడు ప్రజలకి మేలు చేసే ఏ గవర్నమెంట్ వచ్చినా నాకు ఇష్టం సార్. ఒక్కొక్కరు పీరియడ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పీరియడ్లో ఆయన ఒక రకం చేశాడు, ఈయన పీరియడ్లో ఏం చేశాడు, ప్రజలు ఏం చేశారు. ఆయన కూడా వాళ్ళ నాయన లాగా వైఎస్ఆర్ సిపిలో ఆయన కూడా జగన్ చేస్తే బాగుంటుందని కొంతమంది ఆయన కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఆయన కూడా కొద్ది రోజులు పరిపాలించాడు. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఆయన పరిపాలన రావచ్చు, తెలుగుదేశం అయినా రావచ్చు. ఒకరు వస్తుంది ఒకరు రాదని మేము చెప్పలేము.
ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఏది వచ్చినా మనకి చేసేది ఏం లేదు. ఎవరు వచ్చినా ఒకటే. దాన్ని బట్టి పోతూ ఉంటే.
సరే, మన కోసం కాకపోయినా సమాజం కోసం ఫలానా వస్తే బాగుంటుందని అభిప్రాయం. ఎందుకంటే మనం కూడా ఇక ఈ దేశంలో పౌరులం కాబట్టి సమాజానికి మా వీళ్ళు వస్తే బాగుంటుందని నాకు అభిప్రాయం.
వీళ్ళు వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళకని చెప్పినా వీళ్ళకని చెప్పినా ఎవరు వచ్చినా ఒకటే పరంగా న్యాయం చేస్తారని నమ్మకం అయితే లేదు కదా. అది
ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే వస్తాడు.
ఓకే, ఎందుకని సార్? ఎందుకని?
ఆయన పెట్టిన అన్నీ ఇళ్ళకి పోయి ఇచ్చినాయి, ఆఫీసుకు పోయి తేవాల్సినవి ఏమీ లేవు. ఇళ్ళకి బియ్యం కానీ డబ్బులు కానీ ఏదైనా చేసిన వరకు శుద్ధంగా చేసాడు. ఆయన తిన్నాడో పెట్టాడో. ఈయన వస్తే ఏం అమ్ముతాడు, అన్నీ అమ్మేసాడు. ఈయన వస్తే స్వాతంత్రం అమ్మాలి, నాది ఖాళీగా ఉంది ఇతర దేశాలకు నీళ్ళు export.
అంతే. Okay, thanks, thank you. A government వస్తే బాగుంటుంది అక్క?
జగన్ అన్న వస్తేనే బాగుంటుంది.
ఎందుకనక్క?
ఎందుకంటే అన్ని పథకాలు ఇస్తున్నాడు కాబట్టి అందరికి.
అందుకని. సరే, thanks అక్క. అన్న, ఎవరు వస్తే బాగుంటుందా మీ అభిప్రాయం?
జగన్ వస్తేనే బాగుంటుంది సార్.
ఎందుకని సార్?
అంటే ఇప్పుడు అందరూ అన్ని అమ్మేశారు, ఇక్కడ ఉండే సముద్రమే, దాన్ని ఆయన నమ్ముకుంటాడు. ఎవరు ఈసారి వస్తున్నాడు ఎవరైనా రాని, కానీ జగనే రావాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఎవరు వస్తే బాగుంటుందని?
మా అభిప్రాయం చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
ఎందుకని సార్?
సగానికి సగం రేట్లు పెరిగింది, దాన్ని కొనలేక చస్తున్నాం. స్టోర్లు ఎత్తేసారు, స్టోర్లో ఏమి ఇట్లా చింతపండు ఇట్లా చక్కెర ఇట్లా మోడీ బియ్యం ఇస్తున్నారు అంతే.
అంతే అంటే చంద్రబాబు నాయుడు రావాలా, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
అంతే. ఆయనే రావాలా.
నాకు పింఛను వచ్చేది జగన్ వస్తే బాగుంటుంది. నాకు ఇచ్చేది ఓడే మహానుభావుడు. తెలుగుదేశం ముమ్మరంగా ఉంది, నేనేం కాదన్ను, పార్టీలు మనకొద్దు. జగన్ వస్తే నాకు ఇచ్చేది మూడు వేల రూపాయలు వాడు పింఛను, అది వస్తే.
ఓకే రైట్ అన్న, మీ అభిప్రాయం ఏందన్నా?
అంత రాదు.
ఎవరు ఆయన అంటే?
ఆయన చెప్పిందే కరెక్ట్.
ఆయన అంటే చెప్తే కదా
జగన్ గారు. జగన్ జగన్ గారు జగన్ గారు
అన్న, మీ అభిప్రాయం ఏంది?
జగన్ గారు బాగుంది.
Okay right. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఏ గవర్నమెంట్ వస్తుందో నాకు తెలియదు, కానీ నా వరకు జగన్ గవర్నమెంట్ బాగుందని నేను అనుకుంటున్నా.
ఓకే, ఎందుకని సార్?
ఎందుకనంటే నాకు గుండె జబ్బు వచ్చింది, బొల్లినేళ్ళు రెండు లక్షలు పెట్టి నాకు గుండె ఆపరేషన్ చేయించాడు. నేను షుగర్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసినా నాకు ఆ పెన్షన్ రావడం లే. ఒకటో తేదీ వాలంటీర్ ఇంటికి వచ్చి మూడు మూడు వేలు ఇస్తుంది, గుండె జబ్బుకు మందులు తెచ్చుకుంటుండా. జగన్ పుణ్యాన నాకు ఆ మూడు వేలు వస్తుంది, నాకు గుండె జబ్బుకి బొల్లినేళ్ళు ఆరోగ్యశ్రీ మీద ఇది చేశారు కాబట్టి నా నా వరకు నాకు మేలు చేశాడు. నేను ఆయనకే వేస్తాను. నేను రిటైర్డ్ ఎంప్లాయీని కూడా షుగర్ ఫ్యాక్టరీలో, అయినా నాకు ఆయన మేలు చేశాడు. నా మనవాళ్ళు, నా కొడుకులు రాజధాని అప్పటికి ఎవరో ఏ ఎన్ని రాజ్యాలు వస్తాయి, ఎంతమంది ముఖ్యమంత్రులు వస్తారు. ఇప్పుడు నేను బతుకుతున్నాను అంటే నాకు ఆయన సంక్షేమం అందుతుంది.
ఓకే,
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ షర్మిలమ్మ
ఆమె కొత్త కదా, ఇంకా దోపిడీ విధానం నేర్చుకోలేదు కదా. తప్పేమన్నా చెప్పాను?
లేదు లేదు, మీ అభిప్రాయం.
నా అభిప్రాయం అది కొత్త కదా, ఇంకా దోపిడీ విధానం ఆమె నెక్స్ట్ భవిష్యత్తులో మనం చెప్పలేము. ప్రస్తుతానికి
వస్తే బాగుంది, Okay, thank you sir.
బాగుంటుంది.
నమస్తే సార్, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఫస్ట్ నుంచే వైఎస్ వేస్తూ ఉన్నాం కాబట్టి వైఎస్ఆర్.
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఎందుకని సార్?
అంటే ప్రతి ఒక్కటి రైతులకు కానీ దేనికైనా బాగుంది కాబట్టి తెలుగుదేశం వస్తే బాగుంటుందని.
ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్?
టీడీపీ వస్తే బాగుంటుంది.
ఎందుకని సార్?
ఎందుకంటే గవర్నమెంటు పచ్చి మద్యం పోసి జనాలను చంపేస్తున్నాడు జగన్. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు వస్తే కొత్త ప్రభుత్వం మారద్దనని అనుకుంటున్నాం.
ఎవరు వస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్లో? ఏ గవర్నమెంటా?
జగన్ అన్న
ఎందుకని
అన్నిటికీ సౌకర్యంగా ఉంటాడని.
అంత సవ్యంగా ఉందంటే ఏ పార్టీ? జగన్ అన్నదా? జగన్ అన్నది ఏ పార్టీయా?
అదే ఫ్యాను.
సూపర్ అక్క, ఓకే. అయితే అన్ని అన్ని పెన్షన్లు అన్నీ వస్తున్నాయా?
పెన్షన్లు వస్తున్నాయి, ఆయన లేనిదే మేము లేము.
ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మళ్ళీ జగన్ రావాలనుకుంటున్నాను.
ఎందుకని సార్?
ఎంత పేద ప్రజలకి నేరుగా అకౌంట్లో డబ్బులు వేసిన వ్యక్తి నాకు తెలిసి ఆయన తప్ప ఇంకెవరు లేరు. ఎన్ని ఎన్ని సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన కానీ చూస్తున్నాము, ఆయనలాగా పేద ప్రజలకి డబ్బులు వేసిన వ్యక్తి ఎవరు లేరు. అందుకే మళ్ళీ ఆయన వస్తే బాగుంటుందని.
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకని సార్?
పథకాలన్నీ వస్తుందా, అమ్మఒడి వస్తుందా, ఆరోగ్యశ్రీ ఉందా, అన్ని రేషన్ గీషన్ అన్నీ వస్తుందా.
ఆరోగ్యశ్రీ పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచి పద్ధతి, బాగానే ఉంది. మాకు కూడా చాలా పనులు జరిగాయి. ఆరోగ్యశ్రీ మీద జరిగింది, అమ్మఒడి మీద జరిగింది, రేషన్ బండి కరెక్ట్గా వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో చెప్పిన మాట ప్రకారం అన్నీ ఇచ్చేస్తాడు.
ఆరోగ్యశ్రీ ఇటీవల అన్ని హాస్పిటల్కి ఇవ్వడం లేదు, దాని పట్ల?
ఇప్పుడు లేదు, మేము ఉపయోగించినప్పుడు ఉంది. మాకు కూడా ఒక రెండు లక్షల దాకా సర్జరీ మాకు చేశారు.
మళ్ళీ అది కంటిన్యూ అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
చేయించుకున్నాం, బాగా సూపర్గా ఉంటుంది. జగన్ వస్తేనే పథకాలు నిలబడి వస్తాయి. సైకిల్ ఉంటే ఇంకా వేస్ట్. జగన్ పథకాలు మాట చెప్పినట్టుగానే ఇచ్చాడు.
Thank you sir. అదేవిధంగా మద్యం పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
మద్యం పట్ల అంటే అది జనాలకు పిచ్చోళ్ళు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. తల్లిదండ్రులు ఏం చేయలేకపోతున్నారు. పిల్లకాయల్ని కానీ సాకిన వాళ్ళే ఆపలేకపోతున్నారు పిల్లకాయల్ని. ఎక్కడో సీఎంలు పిఎలు ఏం చేస్తారు? సూసైడ్ చేసుకునే వాళ్ళు ఏమైనా ఆపగలుగుతారా? మద్యం తాగితే వాళ్ళ ఇష్టం అది. భార్యలు ఏం చంపేస్తున్నారు, తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాలను వదిలేస్తున్నారు, రోడ్ల మీద వదిలేస్తున్నారు. ఇవన్నీ ఘోరాలే కదా.
అవును.
ఒక మద్యంలోనే వచ్చిందా? ప్రజలు సక్రంగా ఉంటే అన్నీ సక్రంగా ఉంటాయి. ప్రజల్లో న్యాయం లేదు. గవర్నమెంట్ మంచిదే.
లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
అభిప్రాయం సార్, నేను మామూలుగా జగన్ ఫ్యాన్స్. తర్వాత జగన్కి ఈసారి నూట అరవై మూడు సీట్లు ఖచ్చితంగా వస్తాయి. ఏ నాణ్యమైన బియ్యం వచ్చి ఇంటికాడే ఇస్తున్నాడు. నెలకు మూడు వేలు లెక్కన ముసలోళ్ళు ఎక్కడ పోవాలి, ఇంటికే వచ్చేస్తున్నారు. ముసలోళ్ళకి ముతకోళ్ళకి ఉన్నారు, పేదోళ్ళకి చెయ్యి కాళ్ళు లేని వాళ్ళకి మూడు వేలు పడిపోతా ఉంది ఒకటే తేదీ ఉదయాన్నే. అంతకన్నా మంచి ముఖ్యమంత్రి నేనైతే చూడలే ఇప్పుడు దాకా. పంతొమ్మిది వందల జలగ వెంగళరావు గారి నుంచి చూస్తున్నాను నేను. అంత వయసు ఉంది నాకు, నాకు అరవై ఒకటి వయసు. ఈ ఇంత వయసులో రాజశేఖర రెడ్డి తర్వాత దానికి మించి చేయగలిగింది జగనే.
సూపర్ అంతే. ఏ రోజు అని చెప్తుంటారు, ప్రతి పక్కన ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఈసారి రాడు అది వచ్చేది మట్టుకు జగనే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ప్రస్తుతం ఉండే గవర్నమెంట్కు మారితే బాగుంటుంది అని.
ఎందుకని సార్?
ఏం పథకాలు ఏవో ఉన్నాయి కానీ చాలా విషయాల్లో ఫెయిల్యూర్. రేట్లు పెరగడం, గ్యాస్ రేటు, పెట్రోల్ రేటు, సామాన్యుడికి కూడా బండి ఉంది ఈరోజు, చిన్న బండి ఏదో ఒకటి, వాటిని మోయడం చాలా కష్టంగా ఉంది. ఆహార ధాన్యాలు కూడా రేట్లు బాగా విపరీతంగా పెరిగాయి. నా వరకు అయితే బెనిఫిటే నాకు.
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎస్ సార్, అది ఎందుకని?
ఎందుకనే లేదు, ఐదేళ్ళకి ఒకసారి మారుతుంటే బాగుంటుంది అంతే. ఐదేళ్ళకి ఒకసారి అది, ఐదేళ్ళకి ఇది ఒకసారి ఉంటే మనకు కూడా పనులు జరుగుతుంటాయి. ఒకటే గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది.
సార్, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని?
TDP government.
ఎందుకని సార్?
అంటే వాళ్ళ పథకాలన్నీ బాగుంటాయి, వాళ్ళు ఇచ్చేవన్నీ బాగుంటాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఈ గవర్నమెంట్లో మనకి ఏం చూడాల్సిందే చూసిందేం లేదు, వేస్ట్.
ఉద్యోగానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మీ అభిప్రాయం?
ఏం లేదు, అంటే జీరో. రోడ్లు అయితే కానీ ఏదైతే అన్ని జీరో, ఏం లేదు, వేస్ట్ ఆఫ్ గవర్నమెంట్.